మీరు సిగరెట్ తాగరు, మందు తాగరు, ఎలాంటి చిన్న వక్క పొడి కూడా వేసుకోరు. అయినా మీ మీద NDPS case పడొచ్చు.
case పడొచ్చు.
ఎలాగో తెలుసా? మీ ఫ్రెండ్ సర్కిల్లో గంజాయికి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు. అలాంటి ఫ్రెండ్ దగ్గర డ్రగ్స్ దొరికితే మీరు తీసుకోకపోయినా తనతో ఉంటే చాలు, మీపై కూడా NDPS case పడవచ్చు, జైలుకు వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. According to NDPS act, drugs use చేసే ఫ్రెండ్ ఎప్పుడైనా దొరికితే తనతో క్లోజ్ గా మూవ్ అయ్యే మీపై కూడా పోలీసులకి డౌట్ వస్తుంది, మీపై కూడా చర్యలు తీసుకోవచ్చు. జస్ట్ మీ ఫ్రెండ్ మీకు నోటీస్ లేకుండా కొన్ని గ్రామ్ డ్రగ్స్ క్యారీ చేసినా, జస్ట్ మీరు అక్కడ తనతో ఉన్నారనే చిన్న రీజన్తో మీరు కన్జ్యూమ్ చేయకపోయినా కన్స్ట్రక్టివ్ పొజిషన్లో ఇరుక్కుంటారు. NDPS అనేది చాలా పెద్ద యాక్ట్. జస్ట్ మీ దగ్గర స్మాల్ క్వాంటిటీ ఉన్నా మీకు 2 years దాకా జైలు శిక్ష అండ్ 10,000 దాకా జరిమానా పడవచ్చు. ఒకవేళ 100 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉంటే 10 సంవత్సరాల వరకు జైలుకి వెళ్లాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంది అమాయకులు ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి అన్యాయంగా ఈ కేసులలో ఇరుక్కుంటున్నారు. గంజాయి లేదా ఇతర మత్తు పదార్థాలు వాడే దోస్తులు ఉండే ఉంటారు కదా, వాళ్ళతో ఈ రీల్ ఖచ్చితంగా షేర్ చేయండి. కామెంట్స్లో వాళ్ళకి ట్యాగ్ చేసి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించండి. వీలైనంత వరకు వాళ్ళతో దూరంగా ఉంటేనే మంచిది. ఇన్ఫర్మేషన్ నచ్చితేనే ఫాలో చేయండి, law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.